Hi friends, welcome to my channel. డాక్టర్ని బ్రతిమలాడుతున్న దీపని చూసి గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్న దశరథ, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దశరథ వచ్చి శివనారాయణతో అంటూ ఉంటాడు, నాన్న రిపోర్ట్స్ వచ్చేసాయి, రేపే సుమిత్రని హాస్పిటల్లో జాయిన్ చేద్దాము, ఎందుకంటే రిపోర్ట్స్ అన్నీ కూడా సరిగ్గా ఉన్నాయని ఇప్పుడే నర్స్ ఫోన్ చేసి చెప్పింది అని అంటూ ఉంటాడు. ఇక ఆ మాట విని ఒక్కసారే దీప షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక వెంటనే కార్తీక్ దగ్గరికి వెళ్ళి, బావా నేను చెప్పినట్టే జరిగింది, మనం అనుమానపడ్డట్టే అయ్యింది అని అంటూ ఉంటుంది. ఏమైంది దీప, దేని గురించి మాట్లాడుతున్నావు నువ్వు అని కార్తీక్ అయితే అడుగుతూ ఉంటే, నేను ముందు నుంచి నీకు చెప్తూనే ఉన్నాను, జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదు అని నిజం చెప్దామని, ఇప్పుడు చూడు ఏం జరిగిందో అని అంటూ ఉంటే, అసలు ఏం జరిగిందో చెప్పకుండా ఏంటి దీప నువ్వు ఇలా ఏం మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు కార్తీక్. బావా రిపోర్ట్స్ అన్నీ కూడా మామూలుగానే వచ్చాయి, మ్యాచ్ అయ్యాయి, రేపు అమ్మని హాస్పిటల్లో జాయిన్ అవ్వమని డాక్టర్ ఫోన్ చేశారంట, అంటే జ్యోత్స్న రిపోర్ట్స్లో తారుమారు చేసేసింది అని అంటూ ఉంటుంది దీప. ఆ మాట విని కార్తీక్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు దీప, జ్యోత్స్న రిపోర్ట్స్ని తారుమారు చేసిందంటావా అని అడుగుతూ ఉంటాడు. అవును బావా, ఆ రోజు నిన్ను గమనించమని చెప్పాను, కానీ జ్యోత్స్న గుండెలు తీసిన బంటు, తడిగుడ్డలతో గొంతు కోసే రకం, అలాంటి దాన్ని మనం ఈజీగా నమ్మకూడదు బావా, అంత తేలిగ్గా వదిలేయకూడదు. ఇప్పుడు చూడు ఏం జరిగిందో, ఆ రిపోర్ట్స్లో ఏదో తేడా ఉంది, అందుకనే మ్యాచ్ అయ్యాయని వచ్చాయి. అసలు మన లెక్క ప్రకారం అసలు జ్యోత్స్న ఈ ఇంటి కూతురే కాదు కదా, అలాంటప్పుడు అసలు అవి ఎలా మ్యాచ్ అవుతాయి అని అంటూ ఉంటుంది దీప. చూడు దీప, నువ్వేమీ కంగారు పడుకో, మనం ఇప్పుడే హాస్పిటల్కి వెళ్ళి అసలు రిపోర్ట్స్ ఎందుకు అలా వచ్చాయో అడుగుదాము అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఎప్పుడైతే కార్తీక్ రిపోర్ట్స్ అలా వచ్చాయో ఏంటో అని హాస్పిటల్కి వెళ్ళి కనుక్కుందామని చెప్పినప్పుడే అక్కడికి దశరథ వచ్చి ఆ మాట వింటాడు. ఇదేంటి వీళ్ళు రిపోర్ట్స్ గురించి మాట్లాడుకుంటున్నారు, అసలు ఏం జరుగుంటుంది, రిపోర్ట్స్ కోసం వెళ్ళి హాస్పిటల్లో మాట్లాడదామని ఎందుకు అనుకుంటున్నారు అని అంటూ ఇక వెంటనే దశరథ కూడా వాళ్ళ వెనకాలే ఏంటదో తెలుసుకోవాలని ఫాలో అవుతూ అయితే వెళ్తాడు. అప్పుడే ఇక అలా ఫాలో అవుతూ వెళ్తున్న తర్వాత సుమిత్ర అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది, నా కూతురు నా ప్రాణాల్ని కాపాడుతుంది, జ్యోత్స్న పైకి కఠినంగా ఉంటుంది కానీ తను మనసు మాత్రం చాలా మంచిది, నన్ను ఎంతగానో తను ప్రేమిస్తుంది, ఒక కూతురుగా తన బాధ్యత తను నిర్వర్తిస్తుంది అని అనుకుంటూ ఉంటుంది సుమిత్ర. ఇంతలో ఇక జ్యోత్స్న అయితే కాశీకి ఫోన్ చేస్తుంది. జ్యోత్స్న కాశీకి ఫోన్ చేసి ఏం చేస్తున్నావు కాశీ అని అడుగుతూ ఉంటే, ఏం లేదక్కా, ఇలా ఒంటరిగా కూర్చొని ఉన్నాను అని అంటూ ఉంటాడు. ఏంటి కాశీ అంత దిగులుగా మాట్లాడుతున్నావేంటి అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. ఏం లేదక్క, స్వప్న బాగా గుర్తుకొస్తుంది అని అంటూ ఉంటే, స్వప్న నీ దగ్గరికి రావాలంటే నువ్వు ఒక పని చేయాలి కాశీ అని అంటూ ఉంటే, ఏంటక్కా అది అని కాశీ అడుగుతాడు. నువ్వు విడాకుల నోటీసు పంపించు స్వప్నకి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అక్క అని అంటూ ఉంటాడు కాశీ. అవును కాశీ, అలాంటి మొండి వాళ్ళకి మనం కూడా మొండిగానే ప్రవర్తనించి సమాధానం చెప్పాలి. నువ్వు విడాకుల పత్రాలు పంపించు అని అంటూ ఉంటే, లేదక్క, ఏ విషయమైనా నీ మాట వింటాను కానీ స్వప్న విషయంలో మాత్రం వినను. కల్లో కూడా నేను తనని దూరం చేసుకోను, తనకి నేను విడాకులు ఇవ్వను. నేను వెంటనే తనకి విడాకులు నోటీస్ పంపితే తను సంతకం పెట్టి నన్ను వదిలేస్తుంది. నేను అలా చేయను, నా స్వప్న నాకు కావాలి, సారీ అక్క అని ఫోన్ పెట్టేస్తాడు కాశీ అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న, ఇదేంటి వీడు పూర్తిగా నా దారికి వచ్చాడని నేను అనుకుంటే అసలు ఆ స్వప్నని వదలను, వదిలే ప్రసక్తే లేదు, ఆ విషయంలో నీ మాట కూడా విననని ఇంత స్పష్టంగా చెప్పేస్తున్నాడు. సరేలే, వీడి సంగతి తర్వాత తెలుస్తాను. ఇంతకీ మన పేరు మీదే రిపోర్ట్స్ వచ్చాయి అంటే మనకు అనుకూలంగానే వచ్చాయి. ఆ డాక్టర్కి డబ్బులు ఇచ్చి నేను చాలా మంచి పని చేశాను. సరైన సమయానికి ఆ డాక్టర్ వచ్చాడు, వచ్చి డబ్బులు తీసుకొని రిపోర్ట్స్ మార్చేశాడు. ఇక ఈ సుమిత్ర మమ్మీ ఉంటే ఎంత పోతే ఎంత అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అలా అనుకున్న తర్వాత అప్పుడే ఇక దశరథ వాళ్ళని ఫాలో అవుతూ వెళ్తాడు కదా కార్తీక్ దీపని. కార్తీక్ దీప అయితే హాస్పిటల్కి వెళ్తారు. డైరెక్ట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి, ఏంటి మేడం అసలు జ్యోత్స్న రిపోర్ట్స్ ఎలా కలిశాయి, ఎందుకు మీరు కలిశాయని అబద్ధం చెప్తున్నారు అని అడుగుతూ ఉంటుంది దీప. అప్పుడే ఇక డాక్టర్ అయితే, ఏం మాట్లాడుతున్నావు దీప, రిపోర్ట్స్ మ్యాచ్ అయ్యాయి కాబట్టి మ్యాచ్ అయ్యాయని చెప్పాను, దాంట్లో తప్పేముంది అని అంటూ ఉంటే ఇక చాటుగా ఉండి దశరథ వీళ్ళ మాటల్ని వింటూ ఉంటాడు. అసలు జ్యోత్స్న సుమిత్రమ్మ కూతురే కాదు, అలాంటప్పుడు ఎలా మ్యాచ్ అవుతావు మేడం అని అంటూ దీప అయితే జ్యోత్స్న గురించి డాక్టర్కి చెప్పేస్తుంది. అది విని దశరథ ఈ పక్క డాక్టర్ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి మీరు చెప్పేది అని అడుగుతూ ఉంటే, అవును మేడం నేను చెప్పేది నిజం, అసలు వాళ్ళిద్దరూ కూడా తల్లి కూతుళ్ళు కాదు, జ్యోత్స్న ఆవిడికి పుట్టిన కూతురే కాదు, అలాంటప్పుడు ఎలా మ్యాచ్ అవుతాయి, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది మేడం అని అంటూ ఉంటుంది దీప. ఆవిడ అసలు కూతుర్ని నేను, మా అమ్మకి బోన్ మ్యారో ఇవ్వాల్సింది నేను మేడం, నేను, మా అమ్మని కాపాడండి, ఆ రిపోర్ట్స్ అసలు కాదు, అవి నకిలీ రిపోర్ట్స్, జ్యోత్స్న ఆడిన నాటకం అది, మా అమ్మకి మీరు ఆ రిపోర్ట్స్ చూసి బోన్ మ్యారో ట్రీట్మెంట్ చేస్తే అమ్మ బ్రతకదు అని అంటూ కాళ్ళ మీద పడి డాక్టర్ కాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటుంది దీప.
అప్పుడే ఇక కార్తీక్ అయితే, అవును మేడం, నా భార్య చెప్పేది అక్షరాల నిజం. జ్యోత్స్న మా అత్త కూతురు కాదు, దీపే మా అత్త కూతురు. ఆ రోజు మీరు దీపని చూస్తుంటే ఈ ఇంటి వారసురాల్లాగే ఉందని చెప్పారు. అలాగే దీప పడే బాధను చూసుకోవడం ఒక కన్న తల్లికి బాగోకపోతే కన్న కూతురు ఎలా అయితే బాధపడుతుందో అలా బాధపడుతుందని కూడా అన్నారు. అది నిజమే మేడం అని అంటూ ఉంటే, కానీ రిపోర్ట్స్ కరెక్ట్గానే వచ్చాయి దీప అని అంటూ ఉంటే, మేడం ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, ఏదో ఒకటి చెయ్యండి మేడం అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే సరే ల్యాబ్లో ఉన్న సీసీ ఫుటేజ్ని నేను చూస్తాను అని సీసీ ఫుటేజ్ని అయితే చూస్తారు. అప్పుడే ఇక డాక్టర్తో జ్యోత్స్న మాట్లాడుతూ చూసిన కార్తీక్ అయితే ఆ డాక్టర్ని పిలిపించండి మేడం అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక డాక్టర్ అయితే వస్తారు. సుమిత్ర రిపోర్ట్సు జ్యోత్స్న రిపోర్ట్సు ఎలా మ్యాచ్ అయ్యాయి, జ్యోత్స్న రిపోర్ట్సు ఎందుకు మారాయి అని అడుగుతూ ఉంటుంది గట్టిగా డాక్టర్ అయితే. అప్పుడే ఇక తడబడుతూ ఉంటాడు ల్యాబ్ డాక్టర్. తడబడుతూ అది మేడం అని అనగానే అప్పుడే కార్తీక్ అయితే డాక్టర్ని చంప పగలగొడతారు. పేషెంట్లు డాక్టర్ని దేవుళ్ళమ్ము అని నమ్ముకొని ఇక్కడికి వస్తున్నారు, కానీ డబ్బులు తీసుకొని మీరు చేసే పనిదా, ప్రజల ప్రాణాలతో ఆడుకుంటారా ఛీ అని అంటూ కార్తీక్ అయితే ఇక డాక్టర్ని నిలదీస్తాడు. మేడం నన్ను క్షమించండి మేడం, నేను అప్పటికీ కూడా నాకు డబ్బులొద్దు అని చెప్తూనే ఉన్నాను, కానీ జ్యోత్స్న మేడమే నాకు డబ్బులు ఇచ్చి రిపోర్ట్స్ మార్పించమని నన్ను బలవంతం చేసింది, నాకు 20 లక్షలు ఇస్తానంది అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. ఇవన్నీ తెలుసుకొని ఇక దశరథ అయితే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. చూశారుగా ఫ్రెండ్స్, నిజాలైతే ఇలా బయటపడబోతున్నాయి. మరి ఇలాగే జరగాలని, దీపే ఇంటి వారసురాలని అందరూ తెలుసుకోవాలని అనుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.